Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోనే ఇది నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతూ ఉంటుంది సంత అనేది. ఇక్కడ జాతి కోళ్ళు, అదేవిధంగా పెంపుడు కోళ్ళు, మొత్తం అన్ని రకాలకు సంబంధించి కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరైతే కోళ్ళు అమ్ముకుంటున్నారో ఈ హైవే మీద అనేది అమ్ముకోవాల్సి ఉంటుందండి. ఈ లింక్ రోడ్లు అనేది మీరు రాకూడదండి. ఈ లింక్ రోడ్లు వస్తే ఇక్కడ స్థానికులకి ఇబ్బంది అవుతుంది. కొనుక్కునేవాళ్ళు, అమ్ముకునేవాళ్ళు, ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో మనకి చాలా కోళ్ళు అయితే ఉన్నాయండి. వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో అయితే కోళ్ళు అయితే ఈ మార్కెట్కి వస్తున్నాయి. మనకు ఈ మార్కెట్ కోళ్ళు కనీసం ఈ వారం 4-5 వీడియోలు అయితే మేము చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా మీరు ఈ కంటిన్యూగా ఈ వీడియోలను ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks అండి. అలాగనే మీరు వెళ్ళి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ అనేది అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చిన వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు, దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో అనేది కంటిన్యూగా.
ఇది వచ్చి మనకి 3500 రూపాయలుగా చెప్పారండి. కాకి డాగ 3500.
ఎంతనే? 3.
ఇది వచ్చి 3000 చెప్పారు. నెమలే 3000 రూపాయల రేటు. ఇది వచ్చి 1500 రూపాయలుగా రేటు చెప్పారండి. ఇది వచ్చి మనకి 4000 రూపాయలుగా చెప్పారు.
అన్ని రకాలు ఉన్నాయి అనేది ఉండదుగా, దానివాడు దానికి ఉంటాడు.
4000 రూపాయలు ప్రైజ్ అండి ఇది వచ్చి.
400.
ఇది వచ్చి మనకి 3000 రూపాయలుగా చూడటం జరిగింది ఫ్రెండ్స్. పిల్లలు.
ఏం రేట్లు అని? ఏం రేటు?
ఇది వచ్చి మనకి 4500. ఇది వచ్చి మనకి 3500 రూపాయలుగా చూడటం జరిగింది. 3500 రూపాయలు. ఇది ఇందాక చూసింది అనుకుంటా.
నెక్స్ట్ ఇది వచ్చి 3000 రూపాయలండి దీని ప్రైస్ వచ్చి. ఇవి కూడా 3000
మొగాలైంది ఏం లే, కోడిపిల్లలు తీసేది
రూపాయలండి ఇవి కూడా. ఇది వచ్చి 3500 రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3500,
ఉండాలి, కాళ్ళు లాక్కోవటం అక్కడ చేయకూడదు.
3000 రూపాయలు ఇది వచ్చి 3000 రూపాయలు ప్రైస్.
ఇవన్నీ ఒకళ్ళే మొత్తానికి చాలా అయితే కట్టేశారు. ఈ రేట్లు కూడా తెలుసుకుందాం.
ఇది వచ్చి 4000 రూపాయలుగా చెప్పడం జరిగింది. 4000 రూపాయలు మొత్తం బారుకు కట్టేశారండి. ఇది కూడా ఇది 3800 రూపాయలు అయితే చెప్పారు. ఇది ఏదైతే పడుతుంది ఇది 3800 రూపాయలు. కోళ్ళు అనేవి ఈ వారం చాలా ఎక్కువే వచ్చినాయండి. రేట్లు కూడా అట్లానే ఉన్నాయి. రేట్లు కూడా ఇవాళ ఎక్కువ రేటే ఆగపడుతుంది మార్కెట్లో. కోళ్ళు అయితే విపరీతంగా వచ్చినాయి మొత్తానికి. ఇది వచ్చి 3500 రూపాయలుగా అయితే మనకు చెప్పడం జరిగింది. 3500 చెప్పారు, అబ్రాస్గా చెప్పారు. ఇది ఒకదాన్ని చూసి ఒకదాన్ని చూడలేకుండా ఉన్నట్టుండే. సంతలో మామూలుగా చూస్తే వీడియోలు ఏంటంటే ఒక్కొక్కటి చూపించడం వల్ల మీకు ఇట్లానే ఆగపడుతున్నాయి.
ఫోన్లు వస్తాయి, ఫోన్లు వస్తాయి.
ఇది వచ్చి మనకి 3000 రూపాయలుగా అయితే చూడటం జరిగిందండి. 3000 రూపాయలుగా. ఇవాళ వీడియో తీయటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, దేనికంటే జనాలు ఒకరికొకరు అడ్డం రావటం. ఇది వచ్చి 2700 రూపాయలుగా అయితే మనకు చెప్పారు. 2700 రూపాయలు.
ఇది వచ్చి 3500. ఇది వచ్చి 2800 రూపాయలుగా చూడటం జరిగింది. 2800 రూపాయలు. ఇది వచ్చి మనకి 4000 రూపాయలుగా రేటు చెప్పడం జరిగింది. 4000 రూపాయలు. వాళ్ళు చెప్పిన రేట్లు ఏమి కాదండి, కొద్ది గొప్ప మార్జిన్ అనేవి ఉంటాయండి. కాకపోతే అడగాలి మనం, అడిగినట్లయితే దానికి అనుకూలమైన రేట్లు అయితే వస్తాయి మనకి. ఇది వచ్చి 3700 రూపాయలు.
చూసేవాళ్ళు పోతాయి.
3700. ఇందాక పోయింది కదా అది 3700 అంటే 2000కి ఇస్తావని అడిగాడు. అట్లా ఉంటుందండి రేట్లు అనేవి, వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళు అడిగిన రేట్లు అనేవి మనం ఇవ్వాల్సిందేం లేదు. ఇది వచ్చి మనకి 3500గా అయితే చెప్పారు. 3500. ఇది వచ్చి మనకి 4000 రూపాయలుగా అయితే చూడటం జరిగింది ఫ్రెండ్స్. 4000 రూపాయలు కాకి ఏదైతే పడుతుంది ఇది 4000 రూపాయలు. ఇది వచ్చి మనకి 2700 రూపాయలుగా అయితే చెప్పారు. 2700 రూపాయలు. ఇది వచ్చి మనకి 3300 రూపాయలుగా చెప్పారు. ఇది వచ్చి మనకి 5000 రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఏదైతే కక్కెర పడుతుంది ఇది 5000 రూపాయల రేటు.
దీన్ని కూడా తీసుకొని వీడియో పెట్టుకొని నెంబర్ పోస్ట్ చేయి.
ఇది వచ్చి మనకి 3500 రూపాయలుగా అయితే చెప్పడం జరిగింది.
నంబర్ పోస్ట్ చేస్తే
లైవ్ చార్జ్ అన్న పొద్దుపోతేనే.
3500.
కదిలిమాకు కదిలిమాకు.
ఇది వచ్చి 2700, 2700 రూపాయలు. ఇది వచ్చి 3000 రూపాయలు అండి. 3000 రూపాయలు.
ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లోనే మనకి ఈ నాటుకోళ్ల సంత అనేది ప్రతి శుక్రవారం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మంచి జాతులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అన్ని రకాల సంబంధించిన కోళ్ళు అవన్నీ వస్తూ ఉంటాయి. ఈ కోళ్ళ సంతలో డీటెయిల్స్ అనేది మనకి ఉదయం 6 గంటల నుంచి ఉదయం 9 గంటల దాకా అయితే ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరి నెంబర్లు అయితే మనం యాడ్ అయితే చేయం ఫ్రెండ్స్, దాన్ని మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా మార్కెట్ అయితే మనకి చాలా ఉంది. వేల సంఖ్యలో అయితే కోళ్ళు వస్తూ ఉన్నాయి. మీరు ఎవరైనా కానీ వచ్చి కన్ఫామ్గా ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you. చూద్దాం రేట్ల గురించి.